సీనన్నది ఎందుకు దత్తత తీసుకోమంటున్నానంటే చాలా అతి భయంకరంగా కరీంనగర్ ఖమ్మంని చూసుకుంటే చాలా వెనకబడిపోయినామన్న వరంగల్ పట్టణం. ఈ 18 నెలల్లో హై స్పీడ్గా దూసుకురాగలిగిన ఎమ్మెల్యేలు, మేయర్ గారు, కుడా చైర్మన్ గారు, ఆఫీసర్స్లలో, కలెక్టర్లు అందరం కూడా టీం వర్క్ కలిపి చేసినాం. మేము ఇవాళ ఎక్కడికి పోయినా అందరం కలిసిపోతున్నాం. ఎప్పుడు ఫోన్ చేసినా కలెక్టర్ గారు కానీ, నేను ఇంకెవరి ఆఫీసర్స్ కానీ, ఇందులో ప్రత్యేకంగా ఎంఆర్ఓ, ఆర్డీఓ, జేసీ గారు, కార్పొరేషన్ నుంచి డీసీ గారు, వీళ్ళందరినీ కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్ని తిట్లు తిట్టాలో తిట్టిండ్రు కడుపు మంటతోటి, అయినా అన్ని భరించుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ వచ్చిండ్రు. మరి ఇవాళ మీరు అక్కడ పొద్దుగాల 8 గంటల వరకే ముందు రోజు ఖాళీ చేస్తాం, ఇక్కడికి వచ్చినాక పట్టాలు ఇస్తామని చెప్పిండ్రు. మీరు మళ్ళీ మాట తప్పారు, పొద్దుగాల ఖాళీ చేయకుండా అన్న మేము ఖాళీ చేస్తే మళ్ళీ మాకు ఇస్తారో ఇయ్యరో, గతంలో గట్టిగా చేసారు ఖాళీ చేసి పాతైనా మాకు ఇయ్యలేదు అని చెప్పి అన్నారు. అయినా పర్వాలేదు, మంత్రి గారు వస్తున్నారు, మరి ఇక్కడ మంది లేకుండా అక్కడనే మీ గుడిసెల కాడనే ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మీ అందరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. మీ అందరికీ పట్టాలు ఇస్తున్నాం. మీరు వెళ్ళిన తర్వాత అక్కడ ఖాళీ చేయవలసిన బాధ్యత మేము మీడియా సోదరుల ముందు అందరి ముందు చెప్తున్నా. ఆ ప్రైమ్ ల్యాండ్ అది, ఆ గుడిసెలలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాము. ఇంకా ఎవరైనా ఒకటో చిరుక బతక ఉంటే తప్పకుండా నేను షాయంపేట దాంట్లో కూడా ఇస్తానని చెప్తున్నాను. నేను ఇక్కడ మీడియా ముందు హామీస్తున్నా. కానీ మీరు ఇక్కడి నుంచి పట్టాలు తీసుకుని వెళ్ళిన తర్వాత చెప్పలేదు అనొద్దు. మీకు ఆల్రెడీ 15 రోజులకెళ్ళి కలెక్టర్ గారు, మేము అధికారులు అందరు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అందరం చదువుకొని పెట్టుకున్నారు సామాను. అది ఖాళీ చేయాలి. దాని మీద గవర్నమెంట్ అంటే జాగ దొరకకుండా పట్టణంలో తిరుగుతుంటే యూనివర్సిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. అలా పట్టణంలో ఏ గజాన్ని కూడా అన్యాక్రాంతి అయితే సహించేది లేకుండా మేము ముందుకు పోతున్నాం అందరం కూడా. మరి మీరు అందరు కూడా మరి అలా పట్టాలు తీసుకున్న తర్వాత ఎంబటే వెళ్ళగానే ఖాళీ చేసి మీ ఇళ్ళకు పోయేటప్పుడు ఖాళీ చేస్తారు కదా, అందరు చెప్పట్లే. మీరు ఖాళీ చేస్తా అని చెప్పిండ్రు, ఖాళీ చేయవలసిందే, మీకు ఇస్తున్నాం. అందులో ఇంకొకరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి మీరు ఈ ఇంట్లోకి పోయి అందులో కూర్చున్నైనా నేను ఇళ్ళనే ఉన్నా నాకు ఇయ్యలేదన్నా బయట వాళ్ళకి ఇచ్చిర్రు అది ఇది అని చెప్పి మళ్ళీ దాన్ని రాదాంతం చేసో, లేకపోతే మీడియా సోదరులను పిలిచో, లేకపోతే ఇంకెవరినో పిలిచో అక్కడ న్యూసెన్స్ అనేది చేయకూడదు. దయచేసి రేపు ఇవాళ మీరు వెళ్ళిన తర్వాత సామాన్లు తీసుకొని మీకు అలాట్ అయిన నెంబర్లు అధికారులు ఏ రాత్రి అయినా మీకు అలాట్ చేస్తారు, ఇప్పుడే ఇస్తారు.
మీరు వెళ్ళిన తర్వాత
అంటే ఒక్కొక్కరికి లేట్ అయినా కానీ రెడీ అయిపోయినాయి మీ సర్టిఫికెట్లు కూడా. మీరు ఎవరైతే పెద్ద మనుషులు ఆ కాలనీలో 5గురు, ఈ కాలనీలో 5గురు కలిసి లిస్టు తయారు చేసి పట్టుకొచ్చి ఇచ్చిర్రు మాకు. అందులో ఎవరున్నారు కూడా మాకు తెలియకుండా ఇచ్చినాం.
ఆ 5 5 పెద్ద మనుషులై జాయింట్ కలెక్టర్ గారి దగ్గర మీ 10 మంది లేకపోతే నమ్మకం లేకపోతే నా దగ్గర కూడా పెట్టుకుంటా. ఇవి ఖాళీ చేయించి మేము ఖాళీ చేయించి ఇస్తామని చెప్పి ఆ పెద్ద మనుషులు కాలనీ పెద్ద మనుషులే ప్రామిస్ చేయడం జరిగింది. అది ఖాళీ చేసినాక ఈ 10 మంది తీసుకోవాలి. రేపు మీరు అందరు కూడా చెప్తున్నా, మళ్ళా నేను మంత్రి గారిని ఇప్పటి వరకు ఇక్కడ కూర్చొని చిన్నగా అన్న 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 ఎందుకు మాట్లాడుతున్నా అంటే, అన్నని అడిగింది ఏంటంటే, అన్న మాకు ల్యాండ్ ఇక్కడ మేము షాయంపేట దగ్గరనో ఇంకో అక్కడిక్కడనో మేము ల్యాండ్ చూసినామన్నా, వాటికి డబుల్ బెడ్రూమ్లలో ఇందిరమ్మ ఇండ్లలో మేము 3,500 ఇస్తే 2,000కు కూడా మాకు ఇది చేయలేకపోతున్నాం, 2,000 ఇళ్ళకు కూడా మేము చేసుకోలేకపోతున్నామన్నా. ఈ విధంగా కట్టియటానికి నా పీరియడ్ లోపట్నే ఒక సంవత్సరంలోనే వీటికి ఇంకొక, ఎందుకంటే సిటీలో జాగా ఉంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే జాగా ఉంటేనే లక్షాధికారి అతనికి ఇల్లుకి ఎందుకు అడుగుతారు కదా అన్న, సిటీలో దొరికే 1,00,000 రూపాయల గజం ఉన్నది, 50,000 అయితే మినిమం ఉన్నది. కాబట్టి అన్న మేము ఒక 10 ఎకరాల వరకు మేము అక్కడ 3 ఎకరాలు అక్కడ 2 ఎకరాలు చూసి మీకు మేము ఈ మధ్యకాలంలో కలెక్టర్ గారితో మాట్లాడి మీకు సబ్మిట్ చేస్తామన్నా.
ఈ విధంగా కట్టియటానికి నా పీరియడ్
ఆడ డబుల్ బెడ్రూమ్లు ఈ విధంగానే కట్టియండి అన్న. చాలామంది పేదలు ఉన్నారన్న. ఇంకా వారికి మేము నిజంగా కూడా వారికి ఇచ్చేది ఉంటే సిటీలో ఈ 3.5 ఏళ్ళ సంవత్సరం 2 ఏళ్ళు అయిపోయిందన్న, ఇక 3 ఏళ్ళు ఉన్నది. నిజంగా కూడా ఈ 2 ఏళ్లలో నేను ఎమ్మెల్యే అయినందుకు 4 సార్లు గెలిచినా లేనంత తృప్తి ఉన్నది ఇవాళ. ఎందుకంటే దానికి కారణం కూడా వేదిక మీద ఉన్న అందరం కూడా మాకు మొదటికెళ్ళి గురువు సారన్న. ఇక్కడ మేము వెనకడ పోలీస్ స్టేషన్లలో యూత్ CONGRESS సీనియర్ లోపల పడితే కూడా పట్టుకొచ్చేది వారే పట్టుకొచ్చేదన్న, మాకు హోల్సేల్ సీనియర్ ఉండే. సో ఇది ఏదైనా మీరందరూ కూడా సహకరించండి. ఎవరికైతే రాలేదో, ఎవరికైతే ఇబ్బంది అయిందో, ఎలిజిబిలిటీ ఉంటే ఇప్పుడు నా దాంట్లో ఇచ్చిన అందరికి ఇచ్చిన చాలామంది ఎలిజిబిలిటీ లేకుండా ఒక్కటి కూడా ఇవ్వలే. ఇప్పటికి కూడా ఇలా ఆఖరికి ఇవాళ ఉదయాన ఒక్కింట్లో 2 వచ్చినాయి సార్ అన్నారు, ఒకటి ఆపేయండి అని చెప్పి ఇవాళ కూడా ఆపిస్తున్నాం దాన్ని. గతంలో వచ్చినాయి ప్రభుత్వ ఉద్యోగులని, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే కూడా 5 దొరికింది నల్ల కూడా తీసేస్తాం అవి కూడా. అంటే ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మేము ట్రాన్స్పరెంట్గా ఇవ్వగలిగినాం, ఇచ్చినాం. దీంట్లో ఏమైనా ఒక్కటి రెండు అటు ఇటు జరిగినా ఇచ్చినాం కదా అని చెప్పి ఇది కాదు, మీరు కంప్లైంట్ చేసి అది నిజమైన తప్పని తేలితే కూడా ఇక ముందైనా దాన్ని క్యాన్సిల్ చేస్తాం, అందులో కూడా వెనకాడం. ఎవరైనా నిజంగా కూడా, ఎందుకంటే దాన్ని ఓడబోసి ఓడబోసి తీసుకొచ్చినాం వీడి దాకా. ఏదైనా ఒక్కటి రెండు తప్పులు వెళ్తే వెళ్ళొచ్చు కూడా, నేను కాదు అని నేను, మాకు తెలియదు. అది మీరు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని కూడా మేము న్యాయం చేసేదాకా ఇది చేయం. ఇక ముందు ఎన్ని కావాల్సినవి ఉన్నా ఇక్కడ మేము ఇవ్వటానికి పూర్తి స్థాయిలో ఇల్లు లేని ఇస్తామని చెప్పి నాగరాజు గారు రోటీ కప్పుడు ఔర్ మకాన్, ఇందిరాగాంధీ గారు కానీ CONGRESS పార్టీ కానివ్వండి, ముఖ్యంగా ఇవాళ REVANTH REDDY గారు ఇవాళ వరంగల్ జిల్లా ఇంత అభివృద్ధి చెందుతా అంటే కారణం ముఖ్యమంత్రి REVANTH REDDY గారు ఇవాళ. ఎందుకంటే ఎలక్షన్ల ముందు, ఎంపీ ఎలక్షన్ల ముందు ఇక్కడికి వచ్చి హన్మకొండ చౌరస్తాలలో ఇచ్చిన వాగ్దానాలలో ఏది కూడా మిస్ చేయలే. ఇవాళ ఖమ్మం కరీంనగర్ కంటే హై స్పీడ్లో మనం ముందుకు పోతున్నామంటే మన ముఖ్యమంత్రి REVANTH REDDY గారు వారి ఆలోచన విధానం 100 స్పీడ్ కాదు 1000 స్పీడ్తో పరిగెత్తుతున్నది. ఇవాళ శ్రీనివాస్ రెడ్డి గారు వేరే జిల్లాలకు మారుస్తానుకో అటో ఇటు అంటే కూడా లేదు లేదు శ్రీనన్న, నువ్వు వరంగల్ జిల్లాకే ఉండాలి, ఆ జిల్లా సంగతి ఏందో చూసినాకనే నువ్వు హైదరాబాద్ రావాలని చెప్పింది శ్రీనన్నకు. అంటే ఎంత చిత్తశుద్ధి తోటి ముఖ్యమంత్రి REVANTH REDDY గారు ఇవాళ వరంగల్ జిల్లా మన శ్రద్ధ ఉన్నదంటే ఓ దిక్కు స్టేడియం, ఓ దిక్కు ఎయిర్పోర్టు, అవి మీకు పనికిరావు. ఎయిర్పోర్టు పనికిరాదు, కానీ స్టేడియం అయితే మీ పిల్లలకు పనికొస్తుంది. ఇవి కాకుండా ఈ ఇచ్చే ప్రతి పథకాన్ని క్షేత్రస్థాయికి బడుగు బలహీన వర్గాలకు కేవలం వాళ్లకు మాత్రమే చెందాలి అని ఒక సంకల్పంతో వారు తీసుకునే నిర్ణయాలు ఇవాళ మీకు ఉదాహరణ చెప్తా. సన్నబియ్యం ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినామే మేము. ఇవాళ 500 రూపాయలు బోనస్ చెప్పినామా? ఇట్లాంటివన్నీ 600 ఏది 6 పథకాలు చేయలే, 6 పథకాలు చేయలే, ఇంకా మీరు చేస్తలేరు 420 పథకాలు అని చెప్పి 4 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఆ కేటీఆర్ ప్రచారం చేసుకుంటూ పోతాను. మీరు చూడండి, అలా బస్సు కానివ్వండి, 200 రూపాయల కరెంటు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఆ 6 గ్యారంటీ కార్డు దాంట్లో లేవా? కళ్ళకు అవుపడతలేదా మీకు? ఏది ఆరోగ్యశ్రీ చూడండి, నా దగ్గరికి పాత సమయంలో ఇచ్చిన చెక్కులు రాలేదు సార్ అని తిరుగుతుంటే వాళ్ళే మళ్ళా రెన్యువల్ చేయించడానికి మేము తిరుగుతున్నాం. అంటే ఇవాళ మీరు ఆరోగ్యశ్రీ కానీ ఏది కానీ అప్లై చేస్తే వారం 10 రోజుల్లో మీ చెక్కు మీకు వస్తుంది. నేను ఎమ్మెల్యే అయిన 2 ఏళ్ళలోనే ఒక 40 సార్లు నేను మీటింగ్ పెట్టి చెక్కులు ఇచ్చిన. 40 సార్లు. మాకు 10 కోట్లు ఇస్తే ఇంకా 5 కావాలి 10 కావాలని కొట్లాడుతాను. గతంలో ఏముండే, గతంలో వ్యత్యాసం ఎంతుండే? వీడికి వచ్చి 3 రోజులు వండుకొని చెయ్యని వాగ్దానాలు లేవు. మీ అన్ని మునిగిపోతే కూడా కేటీఆర్ గారు వచ్చి డైమండ్ బ్రిడ్జ్ మీద నిల్చొని ఒక్కొక్కరికి 10 రూపాయలు 10,000 ఇస్తాను నేను అని చెప్పిపోయి అట్టే పోయింది. ఎన్నో చెప్పారు. కానీ CONGRESS పార్టీలో మాత్రం ఒక్కటి, ఎన్నడూ కూడా గతంలో దళిత బంధు కూడా చూడండి మీరు, ఓ 5 ఇచ్చేది వాడకో ఊరికో, ఆ 5గురు ఇచ్చేది ఆడ బొక్క కట్టేసేది, అది చూసుకుంటే మిగతా వాళ్ళందరూ రేపు నాకు వస్తుందని ఆశతో తిరిగేది. ఆ 5 కూడా ఏం చేసేది, కార్పొరేటరో సర్పంచో జెడ్పీటీసో వాని బావకో బామ్మర్దికో ఇచ్చుకునేది.
ఇవాళ మేమన్నా 3500 ఇండ్లన్న ఇక్కడ మాకు ఇచ్చిన మీద అందించినట్టే 26 డివిజన్లకు 125 చొప్పున కేటాయించిందన్న. ఆ Indiramma committee corporator, division president, ఆడ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ఇస్తే 3250 వాళ్ళకి ఇచ్చేసినన్న. 250 మాత్రం నా క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నా, ఎవరైనా ఎమర్జెన్సీగా వాళ్ళు వీళ్ళు వచ్చి నా దగ్గర ప్రాధేయపడితే వాళ్ళకి అలాట్ చేయటానికని. అంటే మేము ఎంత చిత్తశుద్ధితోటి ఇచ్చిన వాటిని అధిక మా దగ్గర 2000 మంది వస్తారు, 3000 మంది వచ్చి అడిగిన ఉన్న 600 ఇండ్లకు అవన్నీ కూడా మేము తీసుకొని అధికారులకు ఇస్తాం. అధికారులు వాటిని చూసుకొని ఎలిజిబిలిటీ ఎవరికి ఉన్నది లేదు అనేది వాళ్ళు ఫైనల్ చేసి తీసుకొచ్చి మాకు ఇస్తారు. నేను ఎవరు తెచ్చిచ్చినా వాళ్ళకి ఇస్తా. వాళ్ళు క్షుణ్ణంగా 1కి 2 సార్లు 10 సార్లు పోయి మీరు అందరి దగ్గరికి పోయి విచారణ చేసి ఒక్కొక్క గుడిసె గుడిసె దగ్గరికి తిరిగి నేను వాళ్ళనైతే నిజంగా ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినంటే ఒక 50 సార్ల జాగ్రత్త జాగ్రత్త బాధ్యత వహించవలసి వస్తుంది. రేపు మీ నమ్మకంతో మేము సంతకం పెడితే మేము కూడా భరించవలసి వస్తుంది అని 1కి 2 సార్లు చెప్పాను. ఇవాళ ఇది ఒక పెద్ద సంకల్పంతో చేసిన పని. దీనివల్ల అంటే మేము కట్టినవి కాకపోయినా మేము ఇయ్యగలుగుతున్నామంటే వాళ్ళకంటే ఎక్కువ మాకు తృప్తి ఉన్నది. దీంట్లో రాళ్ళు పడతాయి, పూలు పడతాయి, అన్నీ పడతాయి. రేపటికెళ్ళి నాకు తెలుసు 100% పూలు చాలా పడతాయి, రాళ్ళు కొంచెం తక్కువనే పడతాయి. కానీ అన్నిటినీ ఫేస్ చేయడానికి సిద్ధమయ్యే ఇవాళ మీకు ఈ వర్షాకాలం నాటికి మీరు మీ ఇళ్ళలో ఉండాలని ఒక ఆలోచనతోటి ఇవాళ ఈ నిర్ణయం తీసుకొని ఏది ఏమైనా కానీ ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయం, మేము చేయదలుచుకోలే కూడా, మేము మంచి చేయాలనుకుంటే అదే చేసుకుంటూ పోతాం అనే ఆలోచనతోటి మరి మీ అందరికీ ఇవాళ ఇవ్వటం జరిగింది. మీ అందరికి కూడా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి మీరందరూ కూడా రేవంత్ అన్నని పట్టుదలతోటి వచ్చిన మనకు సహాయం చేసినటువంటి సీనన్న గారిని, సీనన్న ఇంకొక చిన్న రిక్వెస్ట్ కూడా ఉందన్న, అందులో వాస్తవానికి కాంట్రాక్టర్ 2 సార్లు కరెంటు నీళ్లు పెట్టడం జరిగింది. అందులో స్విచ్ బోర్డుల కాడికి వెళ్ళి మొదలు పెడితే వైర్ల దాకా ఎత్తుకపోయినరు, నల్లాలు ఎత్తుకపోయినరు, ఏది లేదు. మరి ఇవన్నీ వచ్చే వరకు చేద్దాం ఆగు అని చెప్పి కూడా అనటం జరిగింది. కానీ వర్షాకాలం వస్తే ఎక్కడ పోతారు, ఏడ పండుకుంటారు, లేదు ఈ వర్షాకాలం ఎవరిది వాళ్ళు అలాట్మెంట్ చేసి అందులో తోలిన తర్వాతనే అవన్నీ చేద్దామన్నా అని చెప్పి అనటం వలన మీకు ఇది చేయటం జరిగింది. దీన్ని కూడా ఎందుకంటే కరెంటు పెట్టలేదు, లేకపోతే నీళ్ళు ఇయ్యలేదు, ఆ చీకట్లలో తోలినరు అని చెప్పి మంచి కంటే చెడును ఎక్కువ వెతుకులాడే ప్రయత్నాలు చేస్తుంటారు ప్రతిపక్షాలు. ఇవాళ వాళ్ళు సలహాలు సూచనలు ఇయ్యరా నాయన అంటే ఓ అద్దాలు సర్చ్ లైట్ పట్టుకొని ఎక్కడ తప్పు దొరుకుతుందా అని తిరుగుతారు.
నా దగ్గర వీసమెత్తు తప్పు, వాళ్ళు సర్చ్ లైట్లు కాదు కదా, ఫ్లడ్ లైట్లు కాదు కదా, ఏది పెట్టినా దొరకదు. కానీ వీటిని ఈ నీళ్లు కానీ కరెంటు కానివ్వండి, వీటన్నిటిని కూడా త్వరలోనే పరిష్కారం చేయడానికి పూర్తి స్థాయిలో మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. వాటికి పరిష్కార మార్గం కూడా చూపిస్తాం. మరి తొందరపడి మేము ఇచ్చినామనంటే వర్షాకాలంలో వర్షాలు తడుచుకుంటూ ఆ గుడిసెలలో ఉండొద్దన్న ఆలోచనతోటి దీన్ని తొందర క్లోజ్ చేయడానికే ఇది మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మీడియా సోదరులు మీరు అందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి, మీ ద్వారా మీ అందరికి కూడా మీరందరికీ కూడా తెలుసు, మీ గురించి నేను ఇండ్ల గురించి ఎక్కడెక్కడికి తిరిగినా ఎన్నెన్ని రోజులు మీరు అందరూ కూడా వచ్చిండ్రు. దీంట్లో ఉన్న వాస్తవాలని మీరందరూ కూడా ఉన్నది ఉన్నట్టు రాయండి, మా తప్పుంటే బరాబర్ రాయండి, కానీ ఉన్నది ఉన్నట్లు రాయమని చెప్పి మరోసారి వేడుకుంటూ మీడియా సోదరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మనకు మన జిల్లాకు మా అందరికీ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వండుకుంటూ జిల్లాని ఒక 20 ఏళ్ళు ముందుకు పోయే విధంగా మనకు సహకరించినటువంటి పెద్దలు సీనన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు నాయన రాజేందర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రివర్యులు సారన్న గారికి, మరొక శాసనసభ్యులు మిత్రులు నాగరాజు గారికి, కూడా చైర్మన్ గారికి, వరంగల్ మున్సిపల్ మేయర్ గారికి, అదే రకంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, అదే రకంగా గౌరవ రెండు జిల్లాల కలెక్టర్లు, కమిషనర్ గారు, అదే రకంగా వివిధ శాఖ అధికారులు, ఇక్కడ కార్పొరేటర్ వెంకన్న గారు, మిగతా కార్పొరేటర్ సోదరులు, సోదరీమణులు, ఈ నగర ప్రముఖులు, ముఖ్యంగా ఈరోజు 592 మంది లబ్ధిదారులు ఎవరైతే నా కుటుంబ సభ్యులు ఉన్నారో వారందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం నాడు ఈ పేదోడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడబిడ్డలకి ముఖ్యంగా 2018 నుంచి ఇందాక రాజేంద్ర అన్న చెప్పినట్లు అదిగో అని అట్లా ఏలాడి కట్టి చూపించి రెండోసారి కూడా ఓటేసుకొని మళ్ళీ మూడోసారి మీరు నాకు ఓటేస్తే ఆ చూపించింది మీ ఇంటికి అందిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పారే తప్ప ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టాల్సినంత పెట్టి ఏ పేదవారి కల, ఏ పేదవారి ఆశ, ఏ పేదవారికి ఒక చిన్న గూడు వస్తుందని ఎదురు చూస్తే 2018 నుంచి కట్టనైతే కట్టారు, కట్టిని 2 సార్లు పీక్కుపోయారు. అయినా ఆ పేదవాడి కల ఆనాటి ఇవ్వకపోతే మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు రాజేంద్రన్న పదే పదే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర, నా దగ్గర ఆనాటి ప్రభుత్వము కట్టింది ఎందుకు ఇయ్యలేదయా అంటే 2 కారణాలు అర్థమైంది నాకు. ఒక కారణం, ఆనాటి ప్రభుత్వంలో ఎవరైతే పింక్ కలర్ షర్ట్లు వేసుకొని సుమారు 2000 2500 మంది దగ్గర ప్రభుత్వం మందే కాబట్టి ఈ 592 నీకిస్తా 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 అని అందిన కాడికి దండుకున్నది ఒక కారణమైతే, ఇక ఓట్ల రాజకీయం కోసం ఈ 592 కుటుంబాలకు ఇస్తే మిగతా కుటుంబాలు మాకు దూరం అవుతాయి. ఈ దూరం అయిన దానికంటే మనం కట్టిని అట్లా చూపించుకుంటా ఇంకా ఒక 20-30 సంవత్సరాలు అదిగో నీ ఇల్లు వాటా దాంట్లో ఉందని మాయమాటలు చెప్తే నమ్ముతారు అని రెండో కారణమైతే, ఈ రెండు కారణాలు దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వం కట్టిన 6 సంవత్సరాలైనా పేదవాడికి ఆ ఇల్లు ఇవ్వలేకపోయింది. అటువంటి విషయంలో మిత్రుడు స్థానిక శాసనసభ్యుడు రాజేంద్రన్న చొరవతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఇంతకు ముందున్న కలెక్టర్ గారికి కానీ ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారికి కానీ దాని మీద పారదర్శకంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రాజేంద్ర గారికి ఓటేశారని చూడలే, భవిష్యత్తులో CONGRESS పార్టీకి ఓటేస్తారా అన్నది ఇంపార్టెంట్ కాదు. పేదవాడై ఉంటే చాలు, నిస్వార్థంగా పేదవాడికి ఒక్క రూపాయి కమిషన్ లేకుండా, ఒక్క రూపాయి లాలూచీ లేకుండా పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఆనాటి ప్రభుత్వంలో ఇస్తానన్న వాళ్ళల్లో బెనిఫిషరీస్ ఎవరైతే జెన్యూన్ ఉన్నారో వాళ్లతో పాటు ఇందాక గౌరవ స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు 592 ఇళ్ళు ఏవైతే ఇచ్చామో ఆనాటి ప్రభుత్వంలో లిస్టు ప్రకటించేటప్పుడు కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు 2-3 ఇళ్ళు తీసుకున్నవి ఉన్నాయి. ఇవన్నీ రద్దు చేసి ఒక కుటుంబానికి ఒకటే ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం 592 ఫైనల్ చేశాం. ఇంకా అర్హులైన పేదవాళ్లు కూడా ఉన్నారు అని మిత్రులు అడిగారు. ఈ 592 ఇందాక నేను చూసినప్పుడు చూశాను, చాలా ప్రైమ్ ఏరియా, పేదవాళ్ళకి నిజంగా ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ జీవనోపాధికి కావాల్సిన అన్ని వసతులు ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటాయి అక్కడ నివసిస్తే. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు 592 మందికి ఇచ్చినాం. ఈ ఇచ్చింది కూడా పారదర్శకంగా కులము, మతము, ప్రాంతము, పార్టీ ఏది అని చూడకుండా కేవలం పేదవాడు అయి ఉంటే చాలు, ఆ పేదవాడు ముఖములో ఆనందం చూడాలని ఈ పేద ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం ఏదైతే ఈ గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం ఈనాడు ఇక్కడ వరంగల్ పట్టణంలో రాజేందర్ రెడ్డి గారు అసెంబ్లీ సెగ్మెంట్లో ఇంతకుముందే ఇచ్చుకోవటం జరిగింది. మిత్రులు అడిగినట్లు ఇంకా అదనంగా కూడా కావాలి కొన్ని ఇళ్ళు అని అడిగారు. ఇచ్చిన 3500 ఇందిరమ్మ ఇళ్ళు కాకుండా ఇంకా అదనంగా కావాలన్నారు. తప్పకుండా గౌరవ ఇద్దరు కలెక్టర్లకు కూడా హ్యాబిటేషన్ ప్రాంతంలో ఏవైతే స్లమ్ములు ఉన్నాయో స్లమ్ములలో అక్కడ వాళ్ళు బిల్డింగ్ ఉంటే ఇమీడియట్లీగా అటువంటిది కూడా ఫైనల్ చేయండి. అదనంగా కూడా ఇళ్ళు ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉందని కూడా ఈ వేదిక ద్వారా గౌరవ శాసనసభ్యులకి అదే రకంగా కలెక్టర్లకు కూడా ఆదేశిస్తున్నాను. ఇక్కడ మీరు ఒక 2-3 విషయాలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలలు 19 నెలలలో సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళల జోడెడ్ల పేదవాడి ముఖంలో ఆనందం చూడాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఉండాలని ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు లగాయతు, అది ఉచిత ఆర్టీసీ బస్ కావచ్చు, పేదవాడి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా 10 లక్షల రూపాయలు ఉచిత వైద్యం కావచ్చు, పేదవాళ్ళకి 500 రూపాయలకే గ్యాస్ మద్దు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళు 5 లక్షల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4.5 లక్షల ఇళ్ళు కావచ్చు. మొన్న ఉగాది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్దోడు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలి అని సన్న బియ్యం కార్యక్రమం కావచ్చు. 10 సంవత్సరాలలో రేషన్ కార్డు కొత్తది ఇవ్వటం కానీ, ఉన్న పాత రేషన్ కార్డులో బిడ్డ పుట్టినా కోడలొచ్చినా ఆ పేర్లు కూడా ఆనాడు పాత కార్డులో చేర్చలేదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 17 లక్షల మంది పాత కార్డులలో కొత్తగా వచ్చిన పేర్లు చేరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న మన పేదోడి ప్రభుత్వం. అంతేకాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది రైతు కుటుంబం, దానికి రిలేటెడ్ కుటుంబాలు ఉన్నాయి. రైతును రాజు చేసే దాంట్లో వరేస్తే ఉరే అని ఆనాటి ప్రభుత్వం చెప్తే వరి వేసిన రైతుకి పూర్తి భద్రత కల్పించే విధంగా మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్ ఇస్తూ ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం రైతు బంధువు ద్వారా ఎకరానికి 2 విడతల్లో 10,000 రూపాయలు ఇస్తే 8,19,000 కోట్లు అప్పు చేసి అప్పు మన భారాన మన నెత్తిన పెట్టిన అప్పుల రాష్ట్రంగా ఉన్న రైతులకి రాజులా చేయాలి అని 2 విడతల్లో 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో ఈ మధ్యనే 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేయాలని తపన పడుతున్న ఈ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు వారి స్వార్థం కోసం పేదోడికి ఇల్లిస్తే మాకేమి కమిషన్లు వస్తాయని కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారు. ఆ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎలా కూలిపోయిందో మీరు చూశారు. మొన్న 31వ తారీఖు నాడు ఆ కాళేశ్వరంకి సంబంధించిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ చూశారు. ఆ రిపోర్టు చూసిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆనాటి ప్రభుత్వాల్ని అసహించుకున్న ఇంకా నిస్సిగ్గుగా దబాయిస్తూ దోచుకున్నది దాచుకొని దాన్ని తిరిగి ఈనాడు అధికారంలో ఉన్న పార్టీకి తిరిగి దాడి చేయాలని వారి ప్రయత్నం మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. అంతేకాదు, ఇందాక సారన్న చెప్పినట్టు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. గౌరవ మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఆలోచనలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా ఏ ప్రభుత్వము ఏ రాష్ట్రము కులగణన చేయకపోతే తెలంగాణ రాష్ట్రము కులగణన చేసి తెలంగాణ రాష్ట్రంలో విద్యతో ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓబీసీలకి 42% ఇవ్వాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపారు. గవర్నర్ గారి దగ్గర నుంచి అది రాష్ట్రపతికి పోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ గడిచిన 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు తోడు దొంగలై ఆ బిల్లుని రాకుండా కేంద్రంలో ఆపిన ప్రబుద్ధులకు కూడా రాబోయే రోజుల్లో మీరందరూ బుద్ధి చెప్పే అవకాశం రాబోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క నిజాయితీ, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఈ ప్రభుత్వం పేదోడి పక్షాన చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిందే. ఒక్క వరంగల్ పట్టణంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని పట్టణాలలో, స్లమ్ములున్న ఏరియాలలో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నది ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయము. రాబోయే రోజుల్లో అది హైదరాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఇలా అన్ని పట్టణాలతో పాటు అర్బన్ ప్రాంతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అంతేకాదు, ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులైన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3 లక్షల ఇళ్ళు ఈనాడు ఇందిరమ్మ ఇళ్ళు వివిధ స్టేజీలలో కన్స్ట్రక్షన్ అయి పనులు జరుగుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఇందిరమ్మ ఇళ్ళు గృహప్రవేశాలు కూడా జరగబోతున్నాయి. నిజంగా ఆ 10 సంవత్సరాలలో ఆ ప్రభుత్వం సంవత్సరానికి ఇన్ని కట్టి ఉన్నా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కావాలి అనే వాళ్ళు ఉండి ఉండేవాళ్ళు కాదు.
ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుందని ఇల్లు ఇవ్వటానికి ఆనాటి ప్రభుత్వం ఇష్టపడలేదు. ఈ ప్రభుత్వం పేదోడి పక్షపాత ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఆ ప్రభుత్వం ఇచ్చినా ఇయ్యకపోయినా, కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడి కల నెరవేర్చే ఇందిరమ్మ ఇల్లు గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారి నాయకత్వంలో తప్పకుండా ఇచ్చుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు ఏదైతే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం నాడు ఆడబిడ్డ రేపు రాఖీ పౌర్ణమి అంటే ఈ పట్టాలన్నీ కూడా ఆడబిడ్డల పేర్లతోనే ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం ఆడబిడ్డల పట్ల ఉన్న ప్రత్యేక స్థానమేందో మీకు తెలియంది కాదు. రాఖీ పౌర్ణమి రేపు అనంగా రాఖీ కట్టేటప్పటికంటే అడ్వాన్స్కినే ముందు గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారు కానీ, స్థానిక శాసనసభ్యులు కానీ, వేదిక మీద ఉన్న మీ సోదరులుగా మేమందరం కూడా మా ఆడబిడ్డలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. ఆడబిడ్డలందరికీ రాఖీ శుభాకాంక్షలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ